హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, అలాగే తమిళ స్టార్ హీరో అజిత్ నటించిన విదాముయర్చి, ఇక బాలీవుడ్ హీరో షాహిద్ కపూర్ నటించిన దేవా, అలాగే మరో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్, ఇక విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. ఈ మూవీ ఈ వీకెండ్ లో రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. ఈ సినిమాతో సాలిడ్ కంబ్యాక్ సొంతం చేసుకొని దుమ్ము దుమారం చేసేశాడు. ఈ సినిమా మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా నాగ చైతన్య కెరియర్ లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ ఓపెనింగ్ ని సొంతం చేసుకుంది. ఈ సినిమా మొదటి రోజు అనుకున్న అంచనాలని మించిపోయి ఎక్సలెంట్ హోల్ అయితే చూపించింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 7 కోట్లకు పైనే షేర్ ని అందుకుంటది అనుకున్నా కూడా హైస్ ఎలుపుతో 8 కోట్ల షేర్ మార్కును కూడా దాటేసి 8.54 కోట్ల షేర్ మార్కును అయితే అందుకుంది. ఇక ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా అనుకున్న అంచనాలన్నీ దాటేసి ఏకంగా 11.54 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకోగా, అలాగే 20.45 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 3.25 కోట్ల దాకా షేర్, లో 1.26 కోట్ల దాకా షేర్, ఉత్తరాంధ్రలో అయితే 1.05 కోట్ల దాకా షేర్, ఈస్ట్ లో 74 లక్షల దాకా షేర్, అలాగే వెస్ట్ లో 66 లక్షల దాకా షేర్, గుంటూరు వచ్చేసరికి 62 లక్షల దాకా షేర్ ని, కృష్ణాలో 51 లక్షల దాకా షేర్ ని, ఇక నెల్లూరుకు వచ్చేసరికి 45 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 8.54 కోట్ల దాకా షేర్ ని, అలాగే 13.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఏపీ తెలంగాణలో 1.15 కోట్ల దాకా హైట్స్ కూడా యాడ్ అయ్యాయి. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 75 లక్షల దాకా షేర్, అలాగే ఓవర్సీస్ లో 2.25 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 11.54 కోట్ల దాకా షేర్ ని, అలాగే 20.45 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా 26.48 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీకెండ్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ విదాముయర్చి. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకోగా, తెలుగులో వచ్చేసి పట్టుదల పేరుతో రిలీజ్ అయింది. ఈ మూవీ అజిత్ స్టార్ పవర్ వలన ఎక్సలెంట్ బుకింగ్ అయితే సొంతం చేసుకుంటుంది. ఈ మూవీ మొదటి రోజు మంచి కలెక్షన్ ని సొంతం చేసుకోగా, ఇక రెండో రోజుకి వచ్చేసరికి కొంచెం ఎక్కువగానే డ్రాప్ ని సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక తమిళనాడులో అయితే ఈ మూవీ డీసెంట్ హోల్ అయితే చూపిస్తుంది. అలాగే ఓవర్సీస్ లో కూడా మరోసారి పర్వాలేదనిపించే ట్రెండ్ అయితే చూపిస్తుంది. మొత్తం మీద ఈ మూవీ రెండో రోజు డీసెంట్ కలెక్షన్ సొంతం చేసుకోగా, ఇక రెండో రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 24 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే సొంతం చేసుకుంది. ఇక టోటల్ గా 2 రోజుల్లో 56 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. 1.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.44 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. రెండో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 20.19 కోట్ల దాకా గ్రాస్ ను అందుకోగా, అలాగే 9.80 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 37.60 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 1.20 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 5.50 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 1.85 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 60 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 21.85 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 66.60 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 33.60 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 92 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 58.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత జోరు చూపించుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర షాహిద్ కపూర్, పూజా హెగ్డే జంటగా తెరకెక్కిన మూవీ దేవా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. ఎనిమిదో రోజు కోటికి పైగానే నెట్ కలెక్షన్ అందుకోగా, ఇక టోటల్ గా ఈ మూవీ 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 28.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, ఎనిమిదో రోజు అయితే ఈ మూవీ కోటికి పైగానే నెట్ కలెక్షన్ అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ 29.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 34 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 49.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 70 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఈ రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఇంకా 36 కోట్లకు పైగానే ఇంకా కలెక్షన్లు రాబట్టాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళుద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ స్పై ఫోర్స్. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. ఈ మూవీ 15వ రోజు 70 లక్షల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా, అలాగే కోటికి దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 99.70 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 27.15 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో వారం మొదటి రోజు 70 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ గా 127.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే 160 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 160 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 15 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 32.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా, ఇక 25 రోజులు ఎక్సలెంట్ షేర్ తో కంప్లీట్ చేసుకుంది. వీకెండ్ లో కొత్త సినిమాలు రిలీజ్ అయినా కూడా మంచి హోల్ ని చూపిస్తూ అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 25వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 42 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 49 కోట్ల దాకా షేర్ ను మాత్రం అందుకుంది. కోటి దాకా గ్రాస్ ను కూడా అందుకుంది.
మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 25 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 41.66 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 18.59 కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రాలో అయితే 22.03 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 13.38 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 8.83 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 10.29 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 9.50 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 4.69 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 129.18 కోట్ల దాకా షేర్ ని, అలాగే 209.05 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.82 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 16.84 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 154.84 కోట్ల దాకా షేర్ ని, అలాగే 267.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 25 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ఏకంగా 12.34 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళుద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.